డిమాండ్స్ ఏంటి, మీటింగ్ ఏంటి?
మా డిమాండ్లు ఏంటంటే, ఆదివాసీలు వాళ్ళకు ఒక మంత్రి కూడా లేడు ఇప్పుడు గోడు చెప్పుకోవడానికి. ఆదివాసీలకి ఐటీడీఏ గవర్నింగ్ బాడీ సమావేశాలు లేవు. మూడు నెలలకు ఒకసారి సమావేశం జరగాల, సమావేశాలు లేవు. ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ అని ఉంటుంది, ఎమ్మెల్యేలు అంతా అందులో ఉంటారు, గిరిజన ఎమ్మెల్యేలు. అది ఫంక్షనింగ్లో లేదు, అది మీటింగ్లు కూడా జరపట్లేదు. వాళ్ళకు ఒక మంత్రి లేడు. కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళని పట్టించుకునే పరిస్థితి లేదు. ఎవరికి చెప్పుకోవాలో కూడా దిక్కుముక్కులేనటువంటి పరిస్థితి ఉంది. రైతు రుణమాఫీ అనేది ఆదివాసీ ప్రాంతాల్లో చాలా దారుణంగా ఉంది. చాలా ఈజీగా తీసి పక్కన పడేస్తున్నారు వాళ్ళని. వాళ్ళకి హక్కుపత్రాలు ఇవ్వాలన్నప్పుడు కూడా ఫారెస్ట్ వాడు ఏదో పనికిమాలిన అభ్యంతరం చెప్తే తీసి పక్కన పడేశారు. ఈ ప్రభుత్వాలు ఏం చెప్పినాయి అంటే, ఈ ఎన్నికలప్పుడు పోటీ పడ్డారు ఇద్దరు హామీలు ఇచ్చే దాంట్లో, ఇవాళ ఒక్క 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 ఎకరానికి కూడా హక్కుపత్రం ఇయ్యలే. అసంతృప్తి ఉండదు.
రుణమా రుణమాఫీకి సంబంధించి రాష్ట్రం మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందని చెప్పేసి కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మీరేమో అసలు రుణమాఫీ కాలేదు, మొదలు పెడితే అడవి నుంచే మొదలు పెట్టాలని మీరు అంటున్నారు.
నేను ఆదివాసీ గ్రామాలు చాలా తిరిగానండి. నాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, నేను ఒక ఉదాహరణ చెప్తాను. కొమరంభీం జిల్లాలో ఒక ఆదివాసీ మహిళ ఉంది. అంటే చాలామంది ఉన్నారు. ఒక మహిళ పెర్ఫెక్ట్గా ఆమె పేరు కరెక్ట్గా ఉంది రెవెన్యూ రికార్డులలో, కరెక్ట్గా బ్యాంక్ మీద ఉంది. కావాలంటే నేను చూపిస్తా, ఇది తెచ్చుకొచ్చి ఉంటారు వాళ్ళు, నేను మీకు డిస్ప్లే కూడా చేసి చూపిస్తా. వ్యవసాయ అధికారులు ఆమె ఇంటి పేరు తప్పు రాశారు. ఆమెకు డెబ్బై ఐదు వేలు రుణమాఫీ కావాలి, ఆమె కాలే. అలాంటివి చాలా ఉన్నాయి. ఒక ఆయనకి మూడు లక్షల ఇరవై వేలు ఉంది, భార్య భర్తలు ఇద్దరికి నాలుగు నాలుగు ఎకరాలు ఉంది. పైలో ఆ లక్ష ఇరవై వేలు కట్టేయమంటే కట్టేసిండట, అప్పు చేసి కట్టేసిండు. ఇంకా రెండు లక్షల రుణమాఫీ ఉంది, అది ఇవ్వలే పొమ్మన్నారు. వాళ్ళిద్దరు కూడా కలెక్టరేట్కి వచ్చారు. నేను మొన్న కలెక్టరేట్ ముందు కూడా మీడియాకు నేను చూపించాను. ఇలాంటివి చాలా ఉన్నాయి. పాపం అడవి బిడ్డలు, ఆదివాసులు, అమాయకులు, మనమే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ రుణాన్ని మాఫీ చేయాలి. కానీ వాళ్ళు కాళ్ళు అరిగేలాగా, చెప్పులు అరిగేలాగా తిరుగుతూ ఉన్నారు. ఇలా హైదరాబాద్ దాకా వచ్చారు. దయచేసి మిమ్మల్ని గిరిజన రిజర్వ్డ్ సీట్లన్నింటిలో మిమ్మల్ని గెలిపించారుగా, మరి మీరు వాళ్ళకి అన్యాయం చేస్తే ఎట్లా?
ఎందుకు మరి పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్తున్నారు, తొమ్మిది మంది కాంగ్రెస్ అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎందుకు ఎవ్వరూ ఎందుకు మాట్లాడలేదు గిరిజనులకు సంబంధించి?
మరి ఎందుకు మాట్లాడట్లేదంటే, మొన్న మనం చూసాం గిరిజన మన సొంత మహబూబ్ నగర్ అనేది మా ఉమ్మడి జిల్లా, అది సొంత జిల్లా మన సీఎం గారికి. అక్కడ మన్ననూరు అనే చోట ఐటీడీఏ ఉంది, తెలుసు కదా. మన్ననూరు ఐటీడీఏకి ఐఏఎస్ అధికారి పీఓగా ఉండాలి, రెగ్యులర్ పీఓ లేడు అక్కడ. మరి మన్ననూరు ఐటీడీఏ ఎలా బాగుపడుతుంది? దాన్ని ఒక పూర్తి స్థాయి ఐటీడీఏగా చేయాలని గొడవ పెడుతున్నాం. మరి సొంత జిల్లా గిరిజన శాఖ చూస్తున్నది కూడా ముఖ్యమంత్రి గారే. ఆయన జిల్లాలోనే చెంచుల్ని పట్టించుకునే నాదుడు లేకపోతే, అంతరించిపోతున్న పీవీటీజీలను పట్టించుకునే నాదుడు లేకపోతే మరి చెంచులు ఎవరితో చెప్పుకోవాలా?
చెప్పండి? వాళ్ళ ఉపాధి సంగతి ఏంటి? కాబట్టి అక్కడ తునికా కల్లాలు లేవు, ఉపా ఆధార్ కార్డులు కూడా లేవు. మొన్న మేము చాలా కొట్లాడినాం.
ఎట్లా ఉంటుంది యాక్చువల్గా మీరు చెప్తున్నారు కదా చెంచులు కానీ ఆదివాసులు కానీ అడవులలో వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్ ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఏం తింటారు, ఎట్లా ఎట్లా ఉంటుంది అసలు?
వాళ్ళు వ్యవసాయం ప్రధానంగా చేస్తారు, అదేవిధంగా అటవీ ఉత్పత్తులు సేకరిస్తారు. మన కోసం వాళ్ళు తేనె సేకరిస్తారు, అటవీ ఉత్పత్తులు సేకరిస్తారు, అవన్నీ ఇవాళ వనమూలికలు వాటి వాటి కోసం సేకరిస్తారు. ఇవాళ వాళ్ళు అడవి నుంచి వెళ్ళగొడుతున్నారు, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఖాళీ చేయండి అని చెప్తున్నారు. ఆ రకంగా వాళ్ళు ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళు బయట నీళ్ళలోంచి ఒడ్డున పడేసిన చేపలాగా ఆదివాసీల పరిస్థితి తయారైంది. ఇవాళ తెగలు అంచరించిపోతున్నాయండి. అసలు చెంచు తెగ, కొలాములు, ఆందులు, తోటీలు, ఈ తెగలైతే సంవత్సరం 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 వాళ్ళ యొక్క జనాభా సంఖ్య తగ్గిపోతుంది. రేపొద్దున చెంచులు అంటే ఇలా ఉండేవాళ్ళు అని ఒక మ్యూజియంలో ఒక బొమ్మ, ఒక ఒక లేడీ బొమ్మ, జంటు బొమ్మ చూపించి చెంచులంటే ఇలా ఉండేవాళ్ళట ఒకప్పుడు అనే పరిస్థితి ఇలా ముఖ్యమంత్రి గారి జిల్లాలోనే ఏర్పడితే ఎలాగా? ఇలా ఆదివాసీలలో చెంచు తెగ ఎక్కడా ఉండదు, ముఖ్యమంత్రి జిల్లాలోనే ప్రధానంగా ఉంటుంది. మరి అక్కడ వాళ్ళు అంతరించిపోతున్నారు. వాళ్ళ కోసం ఏమైనా వాళ్ళ రక్తహీనతను అధిగమించడానికి, వాళ్ళ విద్యా వైద్యం కోసం ఏదైనా ప్రత్యేకమైన ప్రాజెక్టు పెట్టాలి కదా. మరి సంవత్సరంన్నర దగ్గర పడతా ఉంటే వాళ్ళ గురించి ఆలోచించకపోతే వాళ్ళకి అసంతృప్తి వస్తుంది కదా.
ఎట్లా ఉంది ఆరు గ్యారంటీల పరిస్థితి ఎట్లా ఉంది? కాంగ్రెస్ పార్టీ పక్కన గొప్ప చెప్తుంది, రాష్ట్రం మొత్తం గ్యారంటీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. మీ దగ్గరికి అంటే ఈ ఆదివాసుల దగ్గరికి ఏ గ్యారంటీలు వచ్చాయి, ఏ గ్యారంటీలు ఇప్పుడు ప్రస్తుతం అమలు అవుతున్నాయి?
వాళ్ళు అమలు చేసిన దాన్ని ప్రధానంగా అమలు చేసింది ఏంటంటే బస్సు, మహిళలకు బస్సు. కానీ ఆ బస్సులు ఆదివా ఏజెన్సీ ఏరియాలో తిరగట్లేదు. మారుమూల గ్రామాలలో బస్సులన్నీ ఎత్తేశారు. పల్లె వెలుగు లేదు. పల్లె వెలుగులు ఎక్కువ తిరిగితే వాళ్ళు ప్రకటించినటువంటి పథకం ఏదైతే ఉందో ఆ పథకం ఉపయోగపడుతుంది. పల్లె వెలుగులన్నీ బంద్ చేసి సూపర్ లగ్జరీలు పెడితే, డీలక్స్లు ఉన్నాయి, సూపర్ లగ్జరీలు డీలక్స్లు ఉండాలా, వాటి మీద ఎక్కేవాళ్ళు వాటి మీద ఎక్కుతారు. కానీ అక్కడ అది ఉండదుగా, అది వర్తించదుగా. అవి వర్తించే బస్సులు ఉన్నాయి కదా, ఆ బస్సులు నడపాల. కాబట్టి ఆ బస్సులు నడపకుండా ఇలా చేయటం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి మిగతాయి నేను చెప్పే కదా, రైతు రుణమాఫీ, గ్రామ సభలు పెట్టి అమలు చేయాలి. గ్రామ సభలు పెట్టట్లేదు. ఆదివాసీలకి ఓ ప్రధానమైనది ఏంటంటే గ్రామ సభ. పెసా చట్టం అని ఉంది. పెసా చట్టం ప్రకారం వాళ్ళ గుండెకాయ అది గ్రామ సభ. వాళ్ళకి ఏమిచ్చినా నువ్వు గ్రామ సభ పెట్టి అమలు చేయాలి. నేను అడుగుతున్నా,
అంటే ఎట్లా ఉంటాయి మామూలు జనాలకు సంబంధించి లేకపోతే ఈ ఆదివాసులకు గిరిజనులకు సంబంధించి ఎలాంటి ప్రత్యేక చట్టాలు ఉంటాయి? ఆ చట్టాలు ఏమన్నా వాళ్ళకి ఇప్పుడు అమలు అవుతున్నాయా?
అదేనండి Panchayati Raj extension to scheduled areas act అని చెప్పి ఒకటి ఉందండి. దాని ప్రకారం ఏంటంటే ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో గ్రామ సభ ద్వారానే లబ్ధిదారుల ఎంపిక జరగాలి. నేను అడుగుతున్నా, కనీసం ములుగు జిల్లాలోనైనా గ్రామ సభ పెట్టి రైతు రుణమాఫీ చేశారా? చెయ్యాలి కదా.
ఊరికంటే గుర్తొచ్చింది, సీతక్క ఉన్నారు కదా మీ గిరిజన శాఖ, గిరిజన తెగకు సంబంధించి మహిళ ఉన్నారు, మంత్రిగా గిరిజన శాఖ లేకపోయినా మంత్రిగా మీ మహిళ ఉంది.
రైతు
చెప్పుకున్నారా ఏమన్నా మీకు సంబంధించిన సమస్యలు కానీ సీతక్క ఏమన్నారు?
ప్రధానంగా సీతక్క గారు ఇచ్చిన హామీలు రెండు మూడు ఉన్నాయండి. ఆ జిల్లాలో ప్రతి ఊరికి పోయి చెప్పారు. ఒకటి, సాగులో ఉన్న ప్రతి ఎకరానికి హక్కుపత్రం ఇస్తాం, చెప్పారా లేదా? అక్కడున్న వలస ఆదివాసీలకి ఎస్టీ ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికెట్ ఇస్తాము, చెప్పారా లేదా? మేమిచ్చే ప్రతి గ్యారంటీ ఆదివాసీ ప్రాంతాలకే ప్రాధాన్యత ఇస్తాము, అక్కడ నుంచి అమలు మొదలు పెడతాము, గిరిజన చట్టాలను గౌరవిస్తాము. గిరిజన చట్టాలను గౌరవించడం అంటే గ్రామ సభలను గౌరవించడం. అవి చేశారా లేదా చెప్పమనండి. అవి చేస్తే బ్రహ్మాండంగా చేసినట్టు. ఏ గ్రామమైనా పోదాం, ఈ అమలు జరిగినాయని చెప్పమనండి. ప్రజలు చెప్తే మేము ఓకే, మనం పోదాం.